హాయ్ అండి, welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియోలో వచ్చేసి నేను నా ఛానల్ కోసం యూస్ చేస్తున్న మైక్స్ని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. వీటి review అనేది ఇస్తున్నాను. రీసెంట్గా తీసుకున్నాను అండ్ ఆల్మోస్ట్ ఇదివరకు కూడా యూస్ చేశారనమాట. ఇవి K nine wireless microphones. వీటిని ఎంతగా పర్చేస్ చేశాను, ఏ విధంగా తీసుకున్నాను అది కూడా వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ నేను ట్రైపోడ్ వీడియోని కూడా అప్లోడ్ చేశాను. వన్స్ మన ఛానల్ విజిట్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. దాని review కూడా ఇచ్చాను, సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలన్నది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ చూపించిన పిన్ వచ్చేసి ఐఫోన్ ఉంటే ఐఫోన్కి అటాచ్ చేసుకొని పెట్టుకునేలాగా మనకి ఐఫోన్ పిన్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మైక్ అనమాట. ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసి పట్టుకుంటే మనకి మైక్ అనేది ఆన్ అవుతుంది. గ్రీన్ కలర్లో లైట్ వెలుగుతుంది కదా. మళ్ళీ ఆఫ్ చేసుకోవాలనుకుంటే అదే బటన్ ప్రెస్ చేసుకుంటే మనకు ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ టూ ఇచ్చారనమాట, నేను టూ ఉన్నాయి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోన్కి అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనెక్ట్ చేసుకోవడానికి ఫోన్కి కింద పిన్కి అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా పక్కన స్క్రీన్ రికార్డింగ్లో చూపించినట్టుగా సెట్టింగ్స్లోకి వెళ్ళి ఓటీజీ సెర్చ్ చేసి ఓటీజీ ఆన్ చేసుకున్న తర్వాత బ్లూటూత్ని కూడా ఆన్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను, వినేయండి.
ఓకే, ఇది చూసారా, ఇప్పుడు ఇది ఆన్ చేశాను కదా, ఓన్లీ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. చూసారు కదా, ఇది ఆల్రెడీ ఆన్ అయి ఉంది. మనము ఆ ఫోన్కి అటాచ్ చేసుకొని సెట్టింగ్స్లో ఓటీజీ అనేది ఆన్ చేసుకున్న తర్వాత ఈ మైక్ని ఇలా ఆన్ చేసుకొని బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి. మనం బ్లూటూత్ కూడా ఆన్ చేసుకోవాలి. సో ఇప్పుడు బ్లూటూత్ కూడా ఆన్ చేసుకున్న తర్వాత మనం చక్కగా ఇలా ఇక్కడ పెట్టేసి మాట్లాడుకోవచ్చు అనమాట. యూట్యూబ్ వీడియోస్ అన్నింటికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకుంటారని అనుకుంటున్నాను. ఇది పర్చేస్ ఎంత పర్చే ఎంత పర్చేస్ చేసామంటే సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారు దీనికి. ఆల్రెడీ నేను ఫస్ట్ టైం కొన్నప్పుడు నైన్ హండ్రెడ్ ఉండేది. బట్ ఎంతో మనీ దాచుకొని మైక్స్ కొనుక్కుంటే ఒక ఆమె ఏం చేసిందంటే ఆటోలో జర్నీలో ఉన్నప్పుడు బ్యాగ్ మొత్తం చెక్ చేసి చక్కగా ఆవిడకి నచ్చిన వస్తువులన్నీ పట్టుకెళ్ళిపోయింది. చెప్పుకుంటే సిగ్గుచేటు అనమాట. ఎంత దారుణంగా తయారయ్యారో బయట మాత్రం. విలువైన వస్తువులన్నీ కూడా చాలా జాగ్రత్తగా దాచుకోండి అందరూ కూడా. అండ్ ఈ మైక్స్తో పాటు నా వన్ గ్రామ్ గోల్డ్ సెట్స్ అన్నీ కూడా పోయినాయి. అండ్ అలాగే మా బాబు బట్టలు కూడా పోయినాయి అనమాట. సో ఇంత దిగజారిపోయి ఉన్నారు జనాలు బయట. జర్నీస్లో మీ బ్యాగ్స్ అన్ని విలువైన వస్తువులు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. బంగారం ఆల్మోస్ట్ బ్యాగులు అది పెట్టే ప్రయత్నాలు చేయకండి. మీ ఏ ఎమర్జెన్సీ మనం పట్టుకెళ్ళాలి తప్పనిసరిగా అని అనుకుంటే మాత్రం ఈ గోల్డ్ జ్యువెలరీ అన్నీ కూడా మెడలో వేసుకోను, లేదా మన ఒంటి మీద వేసుకొని ఏదో ఒక చున్నీతోనో స్కార్ఫ్తోనో ఏదో ఒక దాంతో కవర్ చేసుకొని జాగ్రత్త పడుతూ వెళ్ళాలన్నమాట. సో ఈ మైక్స్ అయితే అలా పోయినాయి. సో మళ్ళీ నెక్స్ట్ టైం నేను తీసుకున్నాను, ఫస్ట్ టైం వీడియో చేయలేకపోయాను. సో ఇప్పుడు మీకు చూపిద్దామనే ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది సెవెన్ హండ్రెడ్ ఇప్పుడు అయితే కాస్ట్ తగ్గింది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైక్ పెట్టానని మాట్లాడుతున్నాను కదా, మీకు ఈ వీడియోలో ఎలా వస్తుందో తెలిసిపోతుంది.
దాదాపు కొంచెం దూరం వరకు కూడా బాగానే పనిచేస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో ఎవరికైనా పనికొస్తుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు, చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేను ఇది షేర్ చేస్తున్నాను. యూట్యూబ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ ఈ మైక్స్ గురించి తెలియకుండా ఉండదు. సో ఎవరన్నా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, బయట దొరుకుతున్నాయి, మార్కెట్లో దొరుకుతున్నాయి అండ్ అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఒక మైక్ అండ్ ఈ కింద మనం అటాచ్ చేస్తున్నాం కదా అది పిన్స్ అన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్లో దొరుకుతుంది. సో మనకి టూ మైక్స్ కావాలనుకుంటే మాత్రం కొంచెం అమౌంట్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. మైక్స్ అయితే చాలా బాగున్నాయండి, చక్కగా పనిచేస్తున్నాయి. బట్ దీనికి ఛార్జ్ పెట్టుకోవాలి, మనకి ఛార్జింగ్ కూడా ఇచ్చారు, చూపిస్తాను ఛార్జింగ్ వైర్. అడాప్టర్ ఉండాలి, అడాప్టర్ ఉంటే అడాప్టర్కి మనం ఈ వైర్ అనేది సెట్ చేసుకొని చక్కగా ఒక్కొక్క మైక్కి ఒక్కొక్కలా ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక మైక్ పెట్టుకోవాలి, మైక్ ఛార్జింగ్ అయిపోగానే మరొక మైక్ పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఛార్జింగ్ వైర్ ఇచ్చారనమాట. ఇది మనం అడాప్టర్కి ఇది పిన్ అనేది అటాచ్ చేసుకొని దీనికి వచ్చేసి ఇలా మనకి ఇక్కడ ఇచ్చారు చూసారు కదా. ఇందులో ఈ పిన్ని మనం కరెక్ట్గా సెట్ అయ్యేటట్టుగా మన ఫోన్కి ఏ పిన్ సెట్ అవుతుందో ఆ టైప్లోనే మనం మైక్ తీసుకోవాల్సి ఉంటుంది, లేదైతే ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో ట్రై చేయండి. సో ఇలా నాకు మైక్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయి, అందుకే నేను మీకు షేర్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.